నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. అయ్యా నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, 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 యేసయ్యా. అయ్యా ఛాయలలో మెరిసిన నీ ప్రేమ నలిగిన బ్రతుకును నన్ను బలపరచునయ్యా, నిన్నే ఘనపరచునయ్యా, నన్ను బలపరచునయ్యా, యేసయ్యా, నిన్నే ఘనపరచునయ్యా, యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. అయ్యా నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా. వంచన వంచన ఒరిగిన భారాన కొత్తగా విసిరి వలలో నన్ను మోసినావా, కలల కల చేసినావా, నీ వలలో నన్ను మోసినావా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. కాపాడిన దేవానికి స్తోత్రము నాయన, బతికించిన దేవానికి స్తోత్రము నాయన, తప్పించిన దేవానికి స్తోత్రము నాయన, మరణ పంచులో నుండి కాపాడిన దేవానికి స్తోత్రము నాయన, ఆయుష్ను పెంచినందుకు స్తోత్రము నాయన, ఆయుష్ను పెంచినందుకు స్తోత్రము నాయన. ప్రభు నాయన, సైతాన బంధకాలు తొలగించారయ్యా, సైతాన్ యొక్క కుయుక్తులు తొలగించారు నాయన, కాపాడినందుకు స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి.
ఏమి ఇచ్చినా తీర్చలేము నాయన, ఏమి ఇచ్చినా తీర్చలేము నాయన. అయ్యా ఇస్తులున్నామంటే, ఇంకా బ్రతుకున్నామంటే కేవలం నీ కృప మాత్రమే నాయన. నీ కృప, కృప, కృప అయ్యా నాయన, శాశ్వతమైన కృప ప్రభు నాయన. నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేకపోతే ఒక క్షణము కూడా బ్రతకలేము నాయన. అయ్యా నీవు కృప పొందితివి, నీవు కృప పొందితివి. కృప ద్వారా రక్షణ, కృప ద్వారా విమోచన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. అటు కృప యోసేపుకు దేవుడు ఇచ్చాడు, అటు కృప దేవుని తన కుమారుడికి దేవుడు ఇచ్చాడు, తన కృప ఈ కుటుంబానికి దేవుడు ఇచ్చాడు. ఇంకా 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 దేవునికి సమర్పించుకుందామా? దేవునికి సమర్పించుకుందామా? దేవుని కొరకు బ్రతుకుదామా? దేవుని కొరకు వాడబడదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము నాయన. గొప్ప సాక్ష్యము మనకి వినిపింప చేశారయ్యా, స్తోత్రం. ఈ కుటుంబం నిలబెట్టుకొని ఆయన, యోసేపు నిలబెట్టుకొని ప్రభా, గొప్ప సాక్ష్యము నాయన. అయ్యా ప్రభు, నీ పిల్లలు పెట్టి గొప్ప ఆరాధన ప్రభు నాయన, అభిషేకపు ఆరాధన మాకు అనుగ్రహించారయ్యా. యా అభిషేకముతో నింపినందుకు స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి, స్తోత్రము నాయన. ప్రార్థన చేసుకుందాం. వాక్యము ద్వారా మనందరితో మాట్లాడినట్లుగా ప్రార్థన చేద్దాం. మన మధ్యలో జయరాజ్ బ్రదర్ వచ్చి జయరాజ్ బ్రదర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. దేవుని వాక్యం కొరకు బ్రదర్ గారు ప్రార్థన చేస్తుండగా అందరూ మనం ఏకీభవిద్దాం. Thank you Jesus. నాతో మాట్లాడిన ప్రభువానికి స్తోత్రాలు, నన్ను బలపరిచిన ప్రభువా స్తోత్రం.
స్తోత్రం. మహాపరిశుద్ధుడా ప్రియ, ఈ కూడికకై నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, కుమారుడు యోసేపుని కాపాడినందుకే నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆ కుమారుడు చేస్తున్న పని బాటలో మీరే తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు ప్రభా, నీ యొక్క కృపను, నీ యొక్క రక్షణని ఆ బిడ్డ చుట్టూ కంచిగా కాపుదలుగా కాచి కాపాడుతున్నందుకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నాయన యేసయ్య, తన కుమారుడు పుట్టినరోజు సందర్భంగా నాయన ఈ యొక్క గృహంలో ఏర్పాటు చేసిన కూడికకై నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన యేసయ్య, అయ్యా, ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ప్రార్థన మీరు మొర ఆలకించండి ప్రభా. అయ్యా, ఎందు నిమిత్తం అయితే ఈ గృహంలో నాయన వాళ్ళు ఏర్పాటు చేసుకున్న కూడికను నాయన నీ యొక్క సన్నిధానంలో నాయన జ్ఞాపకం చేసుకో ప్రభా. నాయన యేసురాజా, నీకే వందనాలు ప్రభా. నాయన, అయా కుమారుడు ఐదో సంవత్సరం నుంచి ఆరో సంవత్సరంలో నాయన అడుగు పెట్టుచుండగా ప్రభా నాయన ఆ బిడ్డను మీరు నూరు సంవత్సరాలు దీవించి ఆశీర్వదించి కాచి కాపాడండి ప్రభా. నాయన యేసురాజా, నీకే వందనాలు. తన సహోదరుడు చిన్న కుమారుని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నాయన యేసయ్య, అదే తన భార్యని ప్రభా నాయన, అదేగా వాళ్ళ అమ్మని నాన్నని తండ్రి, కుమార్తెని సహోదరుని ప్రభా నాయన, వాళ్ళ బావగారిని ప్రభా, వాళ్ళ కుటుంబాలను ప్రభా నీ యొక్క నామంలో కట్టుకున్నట్టుకు సహాయం చేయదు నాయన యేసయ్య. మీ యొక్క కాపుదలను కావాలి చుట్టూ కంచిగా కాపుదలను, మీ యొక్క పరిశుద్ధ దూతల ప్రభా నిత్యం కాపుదలు దయచే ప్రభు నాయన యేసయ్య, నీకే వందనాలు తండ్రి. ఆ ఇప్పుడు నీ కుమారుడు మాతో.